Communist Party of India Maoist North Bastar Divisional Committee పక్షాన సుఖదేవ్ 5వ బెటాలియన్ ప్రతినిధి, 10వ బెటాలియన్ కమాండర్ నిఖిల్, టెక్నికల్ ఆయుధ విభాగం ఇన్ఛార్జ్ ప్రవక్తలు వేరువేరుగా శుక్రవారం ప్రకటన విడుదల చేశారు. తేదీ సెప్టెంబర్ 28, 2025 నాడు సుఖదేవ్, నిఖిల్, ప్రవక్తలు అనే మావో నేతలు వారు ఇచ్చిన సందేశం గురించి లోతుగా అధ్యయనం చేస్తే మావో నేత అభయ్ అలియాస్ సోను అలియాస్ మల్లోజుల వేణుగోపాలరావు తన సాయుధ విరమణకు సంబంధించి సంయుక్తంగా మద్దతు ప్రకటించారు. అంటే వేణు ప్రతిపాదనలకు అనుగుణంగా దండకారణ్యం నుంచే అనుకూల కీలక ప్రాంతం సానుకూలత వ్యక్తం చేయడం విశేషం. సుఖదేవ్ సహా ఇతర ప్రముఖులు ఇచ్చిన సందేశం మేరకు మరింత మంది మావోలు బయటకు వస్తున్నారు. సుఖదేవ్ లేఖ వినండి. సాయుధ పోరాటాన్ని త్యజించాలనే నిర్ణయానికి మేము మద్దతు ఇస్తున్నాం. 2025 ఏప్రిల్ మేలో మా డివిజన్లోని కామ్రేడ్లు, మా sub zonal bureau incharge comrade Rupesh మరియు పార్టీ ప్రధాన కార్యదర్శి అమరవీరుడు కామ్రేడ్ నంబల కేశవరావు ప్రారంభించిన శాంతి ప్రక్రియకు పూర్తిగా మద్దతు ఇచ్చారు. అవసరమైతే ఆయుధాలను అప్పగించడం గురించి మా అభిప్రాయాన్ని కూడా వారికి తెలియజేశాము. ఆ రోజు మేము తీసుకున్న నిర్ణయంతో కామ్రేడ్ సోనుకు ఎటువంటి సంబంధం లేదని మేము మొదట ఇక్కడ స్పష్టం చేయాలనుకుంటున్నాము. ఇంతలో కేంద్ర కమిటీ సభ్యులు మార్గదర్శకత్వంలో కొంతమంది ఎస్జేసీ సభ్యులతో జరిగిన ప్రత్యేక ఎస్జేసీ సమావేశం మా నిర్ణయానికి ఖండిస్తూ మరియు ఈ అపార్థాన్ని సరిదిద్దుతూ తీర్మానాలకు ఆమోదించింది. ఆ తీర్మానాలు మా డివిజన్లోని అందరు సభ్యులకు చేరకముందే కామ్రేడ్లు అభయ్ మరియు వికల్ప్ పేరుతో ఒక సంయుక్త ప్రకటన జారీ చేయబడింది. కామ్రేడ్ సోను ఆయుధాలను జప్తు చేయాలని పిఎల్జీఏని ఆదేశించింది. వాస్తవానికి ఏప్రిల్ మేలో మేము తీసుకున్న నిర్ణయంతో కామ్రేడ్ సోనుకు ఎటువంటి సంబంధం లేదు. ఈ రోజు వారి ఆయుధాలను జప్తు చేయడం అంటే వారితో ఏకీభవించిన వారందరి నుండి ఆయుధాలను జప్తు చేయడం. మొదట ఈ శత్రు వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కాల్పుల విరమణ ప్రకటించాలనే నిర్ణయానికి మనమందరం ఎందుకు అంగీకరించాము? కనీసం మా నుండి వివరణ కూడా తీసుకోకుండా తీసుకున్న ఈ తొందరపాటు నిర్ణయం తీవ్రమైన పోలీస్ శోధన కార్యకలాపాల మధ్య ఇప్పటికీ ఆయుధాలు ధరించి అత్యంత అంకిత భావంతో పనిచేస్తున్న మా సహచరులందరి మనోభావాలను దెబ్బతీసింది. సెంట్రల్ కమిటీ మరియు ఎస్జేసీ అధికార ప్రతినిధుల పేరుతో ఇటువంటి ప్రకటనలు జారీ చేయడం వల్ల కామ్రేడ్ల పట్ల శత్రు వైఖరిని అవలంబించడం మరియు వారి ఆయుధాలను స్వాధీనం చేసుకోవడం, వారిని ఉద్యమంలో నిమగ్నం చేయడానికి ప్రయత్నించడం కంటే చాలా ముఖ్యమైనదని స్పష్టమవుతుంది. మేము దీనిని నిరసిస్తున్నాము. మా ఇద్దరు సీసీ కామ్రేడ్లు ప్రజలు ఆయుధాలను సేకరించవచ్చని, కానీ ఆయుధాలు ప్రజలను సమీకరించవని బాగా తెలుసు. పార్టీ మరియు విప్లవ శిబిరంలో అన్ని కామ్రేడ్లు ఆ ఇద్దరు సీసీ కామ్రేడ్ల తప్పుడు వైఖరిని ఖండించాలని మరియు విప్లవాత్మక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడానికి సరైన మార్గాన్ని అవలంబించాలని కోరుతుంది.
మా పీబీ సభ్యుడు కామ్రేడ్ సోను పార్టీ కార్యకర్తలకు పార్టీ అంతర్గత చర్చ కోసం 22 పేజీల విజ్ఞప్తిని జారీ చేశారు. ఆయన ప్రజలకు రెండవ విజ్ఞప్తిని జారీ చేశారు. ఈ రెండు విజ్ఞప్తులను మేము లోతుగా అధ్యయనం చేశాము. అంతకుముందు ఏప్రిల్ మరియు మే నెలల్లో శాంతి చర్చలు మరియు ఆయుధాలను అప్పగించడం గురించి కామ్రేడ్ రూపేష్కు మా అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేశాము. దీని దృష్ట్యా కామ్రేడ్ సోను చేసిన విజ్ఞప్తితో మేము ఏకీభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. గత దశాబ్దన్నర కాలంగా దండకారణ్యంలో మన విప్లవ ఉద్యమం క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఆ తర్వాత తాత్కాలిక తిరోగమనం నెలకొంది. దక్షిణ మరియు పశ్చిమ బస్తర్లోని పరిమిత ప్రాంతం తప్ప ఉద్యమంలోకి నియామకాలు చాలా తక్కువ. గత 4 సంవత్సరాలుగా తమ నీరు, అడవి మరియు భూమి కోసం చట్టపరమైన పోరాటాలలో స్వచ్ఛందంగా పాల్గొన్న వేలాది మంది యువ సహచరులు విప్లవాత్మక ఉద్యమంలో చేరడానికి మరియు ఆయుధాలు చేపట్టడానికి ఇష్టపడరు. మా పార్టీ ఉన్నత నాయకత్వ కమిటీ దీనిని బలహీనతగా భావిస్తుంది, కానీ మూల కారణాలు లోతుగా పరిశీలించడంలో విఫలమవుతుంది. ప్రజల కోరికలు మరియు అంచనాలను అర్థం చేసుకోవడంలో మనం విఫలమవుతున్నందున మనం వారికి దూరంగా వెళ్తున్నాం. సమస్య ప్రజలు మనల్ని ఎంత ప్రేమిస్తున్నారనేది కాదు, మనం వారిని ఎంతగా బలోపేతం చేయగలిగాము. మా ఉన్నత కమిటీలు దీనిని గ్రహించడం లేదు. స్థానిక సహచరులు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న సమస్యలను మరియు వాటిని ఎలా పరిష్కరించుకోవచ్చో మనం ఖచ్చితంగా అర్థం చేసుకోలేకపోతున్నాము. పార్టీలోని మనమందరం ఈ సమస్యను ఎదుర్కొంటున్నాము. మొదట దీనిని అర్థం చేసుకొని ఆపై సరైన పరిష్కారాన్ని కనుగొనాలని మేము ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. గత దశాబ్దన్నర కాలంగా దండకారణ్యంలో మన విప్లవ ఉద్యమం క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఆ తర్వాత తాత్కాలిక తిరోగమనం నెలకొంది. దక్షిణ మరియు పశ్చిమ బస్తర్లోని పరిమిత ప్రాంతం తప్ప ఉద్యమంలోకి నియామకాలు చాలా తక్కువ. గత 4 సంవత్సరాలుగా తమ నీరు, అడవి, భూమి కోసం చట్టపరమైన పోరాటాలలో స్వచ్ఛందంగా పాల్గొన్న వేలాది మంది యువ సహచరులు విప్లవాత్మక ఉద్యమంలో చేరడానికి మరియు ఆయుధాలు చేపట్టడానికి ఇష్టపడరు. మా పార్టీ ఉన్నత నాయకత్వ కమిటీ దీనిని బలహీనతగా భావిస్తుంది. మా పార్టీ ఉన్నత నాయకత్వ కమిటీ దీనిని బలహీనతగా భావిస్తుంది, కానీ మూల కారణాలను లోతుగా పరిశీలించడంలో విఫలమవుతుంది. ప్రజల కోరికలు మరియు అంచనాలను అర్థం చేసుకోవడంలో మనం విఫలమవుతున్నందున మనం వారికి దూరంగా వెళ్తున్నాము. సమస్య ప్రజలు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారనేది కాదు, మనం వారిని ఎంతగా బలోపేతం చేయగలిగాము. మా ఉన్నత కమిటీలు దీనిని గ్రహించడం లేదు. స్థానిక సహచరులు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న సమస్యలను మరియు వాటిని ఎలా పరిష్కరించుకోవచ్చో మనం ఖచ్చితంగా అర్థం చేసుకోలేకపోతున్నాం. పార్టీలోని మనమందరం ఈ సమస్యను ఎదుర్కొంటున్నాము. మొదట దీనిని అర్థం చేసుకొని ఆపై సరైన పరిష్కారాన్ని కనుగొనాలని మేము ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. గత సంవత్సరం జారీ చేయబడిన పోలిట్ బ్యూరో సర్క్యులర్లో పార్టీ ప్రజల నుండి ఒంటరిగా ఉండడం, PLGAలో గిరిజన సభ్యులు మాత్రమే ఉండడం మరియు నగరాల్లో మరియు విశాలమైన మైదానాల్లో పార్టీ ఉనికి లేకపోవడం వంటి తీవ్రమైన లోపాలు ఉన్నాయి. అయితే కేంద్ర కమిటీ మూల కారణాలపై సమగ్రమైన మరియు సమగ్రమైన సమీక్ష నిర్వహించలేదు. తత్ఫలితంగా నేటికి మేము ఆ సర్క్యులర్లను అమలు చేయలేకపోతున్నాము. తన 22 పేజీల విజ్ఞప్తిలో పార్టీ వైఫల్యాలకు కారణం అండర్ గ్రౌండ్ పార్టీకి గుండెకాయగా పనిచేయకపోవడం, రాష్ట్ర యంత్రాంగం బలగాన్ని తక్కువగా అంచనా వేయడం, మన సామర్థ్యాలకు మించిన సైనిక పనులను చేపట్టడం, ప్రజలు ఎదుర్కొంటున్న జీవన్మరణ సమస్యలపై బహిరంగ మరియు చట్టపరమైన పోరాటాలను వ్యతిరేకించడం అని కామ్రేడ్ సోను తన 22 పేజీల విజ్ఞప్తిలో గుర్తించారు. మారుతున్న ప్రపంచ మరియు జాతీయ పరిస్థితులకు అనుగుణంగా పార్టీ తన వ్యూహాన్ని మరియు వ్యూహాలను మార్చుకోవడంలో విఫలమైందని కూడా కామ్రేడ్ సోను విజ్ఞప్తిలో వివరించారు. ఈ నాలుగు సమస్యలు విప్లవాత్మక వైఫల్యాలకు దారితీశాయి. ఉద్యమం ఓటమిని చవిచూసి ఓటమి అంచుకు చేరుకుందనే విషయం కూడా స్పష్టంగా చెప్పబడింది. ఆయన విజ్ఞప్తిలో హైలైట్ చేసిన అన్ని అంశాలు మన దండకారణ్య ప్రాంతానికి మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆందోళన ప్రాంతాలకు వర్తిస్తాయి. ఫలితంగా మన విప్లవాత్మక ఉద్యమం ప్రతి ప్రాంతంలోనూ పరాజయాలను చవిచూసింది. ఈ రోజు ఎవరూ దీనిని తిరస్కరించరు. సైనిక చర్యను కగార్పై మాత్రమే నిందించడం కేవలం మన వైఫల్యాలను దాచిపెట్టే ప్రయత్నం. కాబట్టి కామ్రేడ్స్, మా పీబీ సభ్యుడు కామ్రేడ్ సోను తీసుకున్న నిర్ణయానికి మద్దతు ఇవ్వాలని మీ అందరినీ మేము అభ్యర్థిస్తున్నాము. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మన మార్గాన్ని మెరుగుపరుచుకుంటే అది విప్లవ పురోగతిలో ప్రతిబింబించేది. దేశంలో ఏ ఒక్క ప్రాంతంలోనూ విప్లవాత్మక ఉద్యమం బలమైన ప్రజా స్థావరాన్ని నిర్మించలేకపోయింది. ఫలితంగా మన ఉద్యమం తాత్కాలికంగా ఎదురుదెబ్బను ఎదుర్కొంటుంది. ఇప్పుడు దండకారణ్యంలో ఉద్యమం కూడా ఉద్యమం తన మార్గాన్ని సరైన దిశలో మెరుగుపరుచుకోవడంలో విఫలమైందనే వాస్తవాన్ని గుర్తించామని మరియు మార్పులకు ప్రతిస్పందనగా సరైన వ్యూహాలను అవలంబించమని మనల్ని బలవంతం చేస్తుంది. పైన పేర్కొన్న పరిస్థితులలో మా విభాగం మరియు కంపెనీ 5తో సహా అన్ని విభాగ సహచరులు కామ్రేడ్ సోను అభిప్రాయాలతో ఏకీభవిస్తున్నారు మరియు సాయుధ పోరాటంలో తాత్కాలిక కాల్పుల విరమణ ప్రకటనకు మద్దతు ఇస్తున్నారు. విప్లవ శుభాకాంక్షలతో సుఖదేవ్ కౌడో, ప్రతినిధి, North Bastar Divisional Committee, Communist Party of India Maoist. Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.